హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజైతే మా ఊరికి వెళ్ళాము. మా ఆడపడుచు వాళ్ళు ఎల్లమ్మ కళ్యాణం చేశారు. ఉప్పలమ్మ ఎల్లమ్మది మిల్లు దగ్గర, మాది బొంగుల రోస్టరు, బొంగుల రోస్టర్ దగ్గర చేశారు మిల్లులో. అక్కడికి వెళ్ళాము. ఇగో ఇవి కనిపించేటివన్నీ అయితే బొంగుల రోస్టరు, బొంగులు తయారు చేస్తారు. అది కనిపించేది అయితే మన రోస్టర్ అనమాట. అవన్నీ అక్కడ కనిపించేటివి బ్యాగులు, ఆ మిషన్ అనమాట. అది బొంగులు డ్రై అవుతాయి అవి వడ్లు. అక్కడ కనిపించేటివి బ్యాగులు అవన్నీ. నేనైతే బొంగులు చూపించలేకపోయాను, ఏమనుకోవద్దు. ఈరోజు పంపించరంట మా ఆడపడుచు వాళ్ళని అడిగాను, ఇంకా పండుగ అయింది కదా ఇక్కడ నుంచి ఏం తీసుకెళ్ళొద్దు అని అనే వరకు ఏం సరేలే అని చెప్పేసి ఇంకా నేను వీడియో కూడా అక్కడ చెప్పలేకపోయాను. ఇంకా అందుకనే ఇంకా చూపించలేకపోతున్నా, ఏమనుకోవద్దు. మేమైతే ఈరోజు ఫుల్ హ్యాపీగా మా ఊరికి వెళ్ళేసి వచ్చినాం. మా అత్తగారు ఊరు, మా ఆడపడుచు వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. వాళ్ళు మిల్లులో ఎల్లమ్మ కళ్యాణం చేశారనమాట. ఇంకా వీడియో అయితే ఇది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.